Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో ఏంటి అనుకుంటున్నారా? నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను ఫ్రెండ్స్. తమ్లైన్ చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికీ. ఈరోజు వీడియో ఏం లేదండి, మన మహేష్ బాబు గారి హౌస్ ఉంది కదా, అదైతే ఈరోజు మన వీడియో. వీడియోలో మన మహేష్ బాబు గారి హౌస్కి ఎలా వెళ్ళాలి ఏంటి అన్నదైతే మీరు చూస్తా నా వాయిస్ అయితే వినండి. మహేష్ బాబు గారి హౌస్కి అయితే వెళ్ళామండి మేము. అక్కడ వీడియో తీసే లోపలే వాళ్ళు వాచ్మెన్స్ ఉంటారు కదా, వాచ్మెన్స్ ఇంకా డాగ్ని కూడా పిలుచుకొచ్చేసారు దాన్ని బయటికి. ఆ డాగ్ని చూస్తుంటేనే నాకేమో భయం వేస్తూ ఉంది. వాళ్ళని డాగ్ పట్టుకో అంటుంటే అసలు దాన్ని పట్టుకోవట్లేదు, అలా పైకి వదిలేస్తా ఉన్నారు. అది ఎక్కడ కరుస్తుందేమో అని చెప్పి నేను వీడియో తీయడం కూడా ఆపేశాను. ఆఫ్ తీసాను ఫ్రెండ్స్. మీకు ఎలా కనిపిస్తుందో చూడండి, చాలా క్లారిటీగానే తీసాను తీసిన దాన్ని అయితే. వీడియో అయితే మిస్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. మహేష్ బాబు గారి హౌస్ అయితే చాలా బాగుంటుంది. అక్కడ వాచ్మెన్స్, గన్ గన్మెన్స్ అందరూ ఉంటారు. మీరు మహేష్ బాబు గారి హౌస్కి వెళ్ళాలనుకుంటే నైట్ టైం అయితే వెళ్ళొద్దు ఫ్రెండ్స్. నేను నైట్ టైం వెళ్ళాను, అంత క్లారిటీగా అయితే కనపడలేదు. డే టైం వెళ్ళండి, చాలా బాగుంటుంది. డే టైం అయితే ఇంకా అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లైట్స్ వేసి నైట్ టైం అయితే అంత కనిపించదు మనకు, లైటింగ్స్ మాత్రమే కనిపిస్తాయి. హౌస్ చూడాలనుకున్న హౌస్ చూడాలనుకున్న వాళ్ళు డే టైం అయితే వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది మహేష్ బాబు గారి హౌస్. వాచ్మెన్స్ వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు బయటకు వచ్చారు, డాగ్ని ఎందుకు తీసుకొని వచ్చారంటే వాళ్ళు పెద్ద పెద్ద హీరోస్ కదా, వాళ్ళ ఇల్లు కూడా చూడకూడదు అన్నట్టు వాళ్ళైతే బయటకు వచ్చేస్తారు. ఇల్లు చూడకూడదు, ఫొటోస్ కూడా తీసుకోకూడదు, వీడియోస్ తీసుకొని ఇలా నేను ఎలా అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నానో అలా ఎవరైనా అప్లోడ్ చేస్తారు అనేసి వాళ్ళ భయము. మీకు ఇంకా వేరే ఎవరైనా హీరో హౌస్ కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు ప్రభాస్ హౌస్ కావాలా, అల్లు అర్జున్ హౌస్ కావాలా? ఇంకా నెక్స్ట్ రాబోయే వీడియో మహేష్ బాబు గారి గారి ఫుల్ హౌస్ అండి. ఇక్కడ చూసేయండి, ఇలా ఉంటుంది ఫ్రంట్ అయితే మహేష్ బాబు గారి హౌస్. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటుంది ఫ్రంట్. చూసేయండి. మా హస్బెండ్ అయితే వెళ్ళే.